Hello hi guys, మన jr ntr గారి కెరియర్ లో ఎన్నో పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ మూవీస్ ఉన్నాయండి. కానీ తన కెరియర్ లో ఎన్ని బ్లాక్ బస్టర్ మూవీస్ ఉన్నా టెంపర్ మూవీకి ప్రత్యేక స్థానం ఉంటుందండి. ఎందుకంటే ఈ సినిమాకి ముందు ఎన్టీఆర్ గారి కెరియర్ లో వరుసగా 6 ఫ్లాప్ మూవీస్ ని డెలివర్ చేశారు. అందుకే తన కెరియర్ లో ఈ టెంపర్ మూవీకి ప్రత్యేక స్థానాన్ని కేటాయిస్తారండి ఎన్టీఆర్ గారు. ఎందుకంటే 6 మూవీస్ తర్వాత వచ్చిన విజయం కదా, ఆ మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలండి. మరి ఈ టెంపర్ మూవీని ఎన్టీఆర్ గారు చేయకముందు ఒక స్టార్ హీరో ఈ స్టోరీని చేద్దామని అనుకొని రిజెక్ట్ చేశారు. ఆ విషయం మీకు తెలుసా? ఇంతకీ టెంపర్ మూవీని రిజెక్ట్ చేసిన హీరో ఎవరు, తను ఎందుకు టెంపర్ లాంటి సాలిడ్ స్టోరీ ఉన్న మూవీని వదులుకోవాల్సి వచ్చింది అన్న దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం, సరేనా? సరే మరి ఇంకెందుకు late, let's dive into the videos. Guys, Temper movie స్టోరీని ఎన్టీఆర్ గారి కంటే ముందు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారికి చెప్పారంట పూరి జగన్నాథ్ గారు. కానీ అప్పటికే అల్లు అర్జున్ గారి డేట్స్ అస్సలు ఖాళీ లేకపోవడంతో పూరి గారిని మీకు వీలుంటే వెయిట్ చేయండి, నా డేట్స్ ఖాళీ అవగానే ఈ మూవీని మనం చేద్దాం, లేదంటే మీరు ఇంకొక హీరోతో మూవీ చేసుకున్నా పర్వాలేదని అల్లు అర్జున్ గారు అంటే, పూరి గారు సంవత్సరం వెయిట్ చేయడం ఇష్టం లేక ఎన్టీఆర్ గారికి సేమ్ స్టోరీని నరేట్ చేస్తే ఆ కథ ఎన్టీఆర్ గారికి విపరీతంగా నచ్చడంతో వెంటనే ఓకే చేసేసుకుని సూపర్ డూపర్ హిట్ కొట్టాడండి ఎన్టీఆర్. ఆ మూవీ ఇంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం పూరి గారి రైటింగ్ తో పాటు ఎన్టీఆర్ గారి యాక్టింగ్ కూడా. ఎందుకంటే ఈ మూవీలో ఎన్టీఆర్ గారు చేసిన యాక్టింగ్ వేరే లెవెల్ అండి. అది నచ్చే ఫ్యాన్స్ ఈ మూవీని ఇరగాడించారు. మరి ఎన్టీఆర్ గారు ఈ మూవీలో సూపర్ యాక్టింగ్ చేసి అందరి ప్రశంసలు అందుకున్నారు కదా. ఒకవేళ ఇదే క్యారెక్టర్ ని అల్లు అర్జున్ గారు చేసుంటే ఆయనకి సూట్ అయ్యేదా లేక బొక్క బోర్లా పడేదా అన్నదాని గురించి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈ టెంపర్ మూవీ స్టోరీ ఎన్టీఆర్ గారికి బాగా సూట్ అయింది అనుకుంటున్నానండి. అల్లు అర్జున్ గారికి కూడా సూట్ అవుద్ది, కానీ ఎన్టీఆర్ గారు ఇచ్చిన ఇంపాక్ట్ అయితే ఆయన ఇవ్వలేరండి. పోనీ మిగతా మూవీ మొత్తం ఎలా ఉన్నా నా పేరు దయ్యా నాకు లేనిదే అది అనే డైలాగ్ దగ్గర మాత్రం అల్లు అర్జున్ గారు తేలిపోతారండి.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీకు ఏమనిపిస్తుంది అన్నది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి, సరేనా? అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు bye guys, take care, thank you for watching my video.